So hi friends, మీరు చూస్తున్న telugu net world channel. My name is Hemanth. మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే latest videos, latest information, latest technology మీరు తెలుసుకోవచ్చు. సో అసలు ఈ వీడియోలో ముందుగా మీకు చెప్పబోయేది ఏంటంటే, అందరికీ తెలిసిందే ఏంటంటే ఫోన్లో ట్రూ కాల్ అప్లికేషన్ అనేది అందరూ వాడుతూ ఉంటారు. సో దాని గురించి ఇప్పుడు మన తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారనమాట. ఆ న్యూస్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు true caller వల్ల ఏమి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి ఏంటనేది. అసలు చూసుకున్నట్లయితే true caller అందరూ మొబైల్లో ఇన్స్టాల్ చేస్తారు, బాగానే వాడుతూ ఉంటారు అందరూ. త్రీ బిలియన్స్ పైగా ఫోన్ నెంబర్ సెట్ చేసుకోవచ్చు దీంట్లో అని చెప్పేసి true caller మనకి app ప్రొవైడ్ చేసింది. సో దీనివల్ల ఏం నష్టం కలగట్లేదు, కానీ true caller కరెక్ట్గా నేమ్ ప్రొవైడ్ చేస్తుంది. ఏంటంటే true caller వాడేవాళ్ళు జాగ్రత్త అని చెప్పేసి తెలంగాణ పోలీసులు మనకి విచారించడం జరుగుతుంది. mobile ఫోన్లో true caller వాడేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలంగాణ పోలీసులు చెబుతున్నారంట. సో కొత్తగా తీసుకున్న సిమ్ ముందుగా, అంటే మనం ఏదైతే సిమ్ అనేది కొత్తగా తీసుకుంటాం, ఆ కొత్తగా తీసుకున్న సిమ్ ఏ పేరు అయితే మనం ఫీడ్ చేస్తామో, అంటే మా మన mobile ఫోన్లో సేవ్ చేస్తామో అదే నేము ట్రూ కాలర్లో చూపిస్తుంది అనమాట. అంటే ఇలా నేమ్ చూపిస్తుంది కదా మనకు కాల్ రాగానే. అదేంటంటే సపోజు మన ఫోన్లో manager అని సేవ్ చేసుకున్నా అంటే అంటే ఎస్బీఐ manager కావచ్చు, పోలీస్ కావచ్చు, ఏదైనా సరే మనం సేవ్ చేసుకుని ఉన్నట్లయితే అదే నేమ్ వాళ్ళు కాల్ చేస్తే అదే నేమ్ చూపిస్తుందంట. సో ఇలా చూపిస్తుంది కదా అని చెప్పేసి మన దీన్ని ఆసరాగా తీసుకొని సైబర్ నేరగాళ్ళంట ప్రజల బురిడి కొట్టిస్తున్నారంట. ఏంటంటే దానికి పోలీసులు తెలిపారని చెప్పేసి మనకి తెలంగాణ పోలీసులు చెప్తున్నారు. సో ఇలాంటి కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి బ్యాంక్ సహా ఇతర వివరాలు చెప్పవద్దని చెప్పి సూచిస్తారు. సో ఇదేంటంటే మనం ఇట్లా true caller రాగానే ఇక్కడ నేమ్ పడిపోద్ది, అమ్మో manager కాల్ చేస్తున్నారని చెప్పేసి మన ఏ యాక్సిస్ బ్యాంక్ నుంచో లేదా ఎస్బీఐ నుంచో ఎవరో సపోజ్ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, వాళ్ళు కాల్ చేశారని చెప్పేసి వాళ్ళు అడగంగానే మీ అకౌంట్ నెంబరు అని చెప్పగానే మన వాళ్ళందరూ డీటెయిల్స్ చెప్పేస్తారనమాట. సో ఇలా డీటెయిల్స్ చెప్పకుండా ఉండొద్దని చెప్పేసి దయచేసి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండని చెప్పేసి వీళ్ళు హెచ్చరించడం అనేది జరిగింది. ఇదనమాట true caller గురించి. true caller వాళ్ళ వాళ్ళు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఇలా నేమ్స్ అనేవి విపరీతంగా చూపిస్తుంది. అంటే మీ ఫోన్లో ఏ పేరుతో అయితే సేవ్ చేసుకున్నారో అదే నేము వాళ్ళు చేసినా సరే, వేరే నెంబర్తో ఎవరు చేసినా సరే నేమ్ అదే చూపిస్తుంది అనమాట. ఇక్కడ manager అని ఫిట్ చేసుకుని మీ manager అనే పడుతుంది అనమాట నేము. సో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్పేసి మన పోలీసులు హెచ్చరించడం జరిగింది. ఇదనమాట true caller న్యూస్. కానీ సూపర్గా ఉంది, true caller బాగా వర్క్ అవుతుంది. true caller వాడేవాళ్ళు జాగ్రత్తగా ఉండని చెప్పేసి మనకి హెచ్చరించడం అనేది జరిగింది. true caller గురించి ఇదనమాట లేటెస్ట్ అప్డేట్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైనంతవరకు షేర్ చేయండి. So thank you for watching. Please subscribe Telugu net world channel.